గత నెల రోజులుగా వైసీపీ ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ కుటుంబ వ్యవహారం రచ్చరచ్చగా మారిన విషయం తెలిసిందే. ఆయన మరో స్త్రీతో ఉంటున్నారని శ్రీనివాస్ భార్య, పిల్లలు ఆరోపిస్తున్నారు. తమ తండ్రితో టచ్లోకి వెళ్లాలని ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆయన స్పందించడం లేదని ఆయన కుమార్తెలు వాపోయారు. ఈ నేపథ్యంలో ఈ వ్యవహారం పీక్స్కి చేరింది. గతంలో కేవలం టెక్కలి నియోజకవర్గం, శ్రీకాకుళం జిల్లా వరకు మాత్రమే తెలిసిన దువ్వాడ శ్రీనివాస్ ఈ వ్యవహారంతో రాష్ట్ర వ్యాప్తంగా పెను చర్చకు కారణమయ్యారు. ఇంతకీ ఈ దువ్వాడ శ్రీను ఎవరు? ఆయన రియల్ స్టోరీ రోజు చూద్దాం. దువ్వాడ శ్రీనివాస్ శ్రీకాకుళం జిల్లాలోని టెక్కల్లో పంతొమ్మిది వందల అరవై నాలుగులో దువ్వాడ కృష్ణమూర్తి, లీలావతి దంపతులకు జన్మించారు. కాకినాడ పీఆర్ కాలేజీలో ఎంఏ ఇంగ్లీష్ లిటరేచర్ పూర్తి చేశారు. బీఎల్ చేసి లాయర్ పట్టా అందుకున్నారు. దువ్వాడ శ్రీనివాస్ కాంగ్రెస్ పార్టీ ద్వారా రాజకీయాల్లోకి వచ్చారు. రెండు వేల ఒకటిలో శ్రీకాకుళం జిల్లా యువజన కాంగ్రెస్ కార్యదర్శిగా, రెండు వేల ఆరులో శ్రీకాకుళం జిల్లా పరిషత్ వైస్ చైర్మన్గా పనిచేశారు. దువ్వాడ శ్రీనివాస్ రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి మెగాస్టార్ చిరంజీవి ఏర్పాటు చేసిన ప్రజారాజ్యం పార్టీలో చేరి రెండు వేల తొమ్మిదిలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో టెక్కలి నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ముప్పై ఆరు వేల ఐదు వందల యాభై రెండు ఓట్లతో మూడో స్థానంలో నిలిచారాయన. తర్వాత దువ్వాడ శ్రీనివాస్ వైసీపీలో చేరారు. రెండు వేల పద్నాలుగులో టెక్కలి నియోజకవర్గ అసెంబ్లీకి పోటీ చేసి ఎనిమిది వేల మూడు వందల ఎనభై ఏడు ఓట్ల తేడాతో ఓటమి పాలయ్యారు. రెండు వేల పంతొమ్మిదిలో శ్రీకాకుళం లోక్సభ నియోజకవర్గ స్థానానికి వైసీపీ తరపున పోటీ చేసి ఆరు వేల ఆరు వందల యాభై మూడు ఓట్ల తేడాతో ఓటమి పాలయ్యారు. దువ్వాడ శ్రీనివాస్ను ysrcp తరపున ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఆనాడు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై ఒకటి ఫిబ్రవరి ఇరవై ఐదున ఖరారు చేశారు. శాసనసభ్యుల కోటాలో ఎమ్మెల్సీగా ఏకగ్రీవమయ్యారు. రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ ఒకటిన ఎమ్మెల్సీ అయ్యారు దువ్వాడ శ్రీను. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా టెక్కల్లో పోటీ చేశారు ఆయన. అచ్చెన్నాయుడు చేతిలో ఓటమి పాలయ్యారు. ఒక్కసారి కూడా ఆయన ఎమ్మెల్యేగా గెలవలేదు. కింజరాపు కుటుంబంతో రాజకీయంగా పోరాటం చేస్తున్నారు. అయితే కుటుంబంలో విభేదాలు ఇంటి నుంచి ఇప్పుడు వీధిలోకి వచ్చాయి. దువ్వాడ శ్రీను విషయంలో ఈ వ్యవహారం తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్గా మారింది. తమ తండ్రి తమను వదిలేసి వేరొక మహిళతో ఉంటున్నాడంటూ ఆయన కుమార్తెలు అలాగే ఆయన భార్య కూడా పెద్ద ఎత్తున ఆయన్ను ప్రశ్నించారు. ఇంటి ముందు బైఠాయించారు కూడా. దువ్వాడ సీనుతో దివ్వెల మాధురి అనే మహిళ వివాహేతర సంబంధం పెట్టుకుందంటూ కుటుంబ సభ్యులు ఆరోపించారు. అయితే తన భార్య వాణి అహంకారపూరితంగా వ్యవహరిస్తోందని దువ్వాడ శ్రీనివాస్ అన్నారు. కుమార్తెలను తనపై ద్వేషం నూరిపోశారని విమర్శించారు. ప్రతి కుటుంబంలోనూ గొడవలు వస్తాయి, వాటిని నాలుగు గోడల మధ్య పరిష్కరించుకోవాలి. రాజకీయ వ్యాపార రంగాల్లో తానే ఉండాలనే అహంకారం వాణిది. నా కుమార్తెలకు ద్వేషం నూరిపోసింది. నా పైన ఈర్ష్య అలాగే ద్వేషాలు రగిల్చి పిల్లలు నన్నే ప్రశ్నించేలా చేసింది. తండ్రిని ప్రశ్నించమని పిల్లలను తల్లి ప్రేరేపించడమా? నా వ్యాపారం రాజకీయాల్లో పరిస్థితులు బాగున్నప్పుడు అందులో ఆమెకు ఆధిపత్యం కావాలి. మూలపేట పోర్టు శంకుస్థాపన కార్యక్రమంలో జగన్ నాకు టెక్కలి ఎమ్మెల్యే టికెట్ ప్రకటించారు. ఆ తర్వాత టికెట్ కావాలని అధిష్టానం దగ్గరకు వాణి వెళ్ళింది. నాలుగు దఫాలుగా చర్చలు జరిగాయి. టికెట్ ప్రకటించాలని, నాతో విడాకులు కావాలని పట్టుబట్టింది. లేదంటే విషం తాగుతానని బెదిరించింది. కుటుంబం కోసం జగన్కు నచ్చజెప్పి నా టికెట్ను వాణికి ప్రకటించాను.
నాకే గనుక స్వార్థం ఉంటే ఆమెకు టికెట్ ప్రకటిస్తానా? క్షేత్రస్థాయిలో పరిస్థితి వానికి అనుకూలంగా లేదని తేలడంతో మళ్ళీ నాకే టికెట్ ఇచ్చారు జగన్. ఆమెకు ఇవ్వాల్సిన గౌరవం ఇచ్చాను. గ్రానైట్ వ్యాపారంలో ఎంత డబ్బు వస్తే అంత వాణి చేతిలో పెట్టాను. ఏనాడు లెక్క కూడా అడగలేదు. టికెట్ ప్రకటించిన మూడో రోజు నుంచి నన్ను ఇంటికి రానివ్వలేదు. తాళాలు వేసింది. పాతికేళ్ల వైవాహిక జీవితంలో ఎన్నో అవహేళనలు, అవమానాలు పడ్డాను. నా తల్లిని అనరాని మాటలతో వాణి వేధించింది. నా టికెట్, నా సంపాదన వదులుకున్నాను. నేనేం తప్పు చేశానని నాకు ఈ శిక్ష, నాకెందుకు హింస అంటూ దువ్వాడ శ్రీనివాస్ కూడా తన వెర్షన్ చెప్పారు. ఇక తన తల్లి, నా సోదరులు ఎవరూ నా ఇంటికి రారని, వారి కుటుంబం రాజకీయంగా ఉంది, వారి వల్లే తాను ఎదిగానని నా భార్య అంటోంది. రాజకీయ వారసత్వం మీ నాన్నకు లేదు, మా నుంచి వచ్చిందని కూతుర్లకు చెప్పి పెంచింది. ఈ విషయాన్ని కూడా దువ్వాడ సీను తెలియజేశారు మీడియా ముఖంగా. ఇక దువ్వాడ సీను తల్లి కూడా తన కోడలు ఎప్పుడూ మమ్మల్ని బాగా చూసుకోలేదని, నా కొడుకు ఇంటికి కూడా రానివ్వలేదని, ఈ ఆస్తి అంతా నా కొడుకు కష్టపడి సంపాదించుకున్నాడంటూ తన కోడలు గురించి కూడా ఆమె తెలియజేసింది. అయితే దువ్వాడ వాణి వెర్షన్ కూడా మరోలా ఉంది. ఆస్తులు లేని వ్యక్తిని ప్రేమించి తల్లిదండ్రులను ఎదిరించి పెళ్లి చేసుకున్నానని, కానీ ఇలాంటి పరిస్థితి వస్తుందని కల్లో కూడా ఊహించలేదన్నారు ఆమె. దువ్వాడ సీను భార్య టెక్కలి జడ్పీటీసీ సభ్యురాలుగా కూడా ఉన్నారు. నా భర్త దువ్వాడ శ్రీనివాస్ మాధురి అనే మహిళ చేతిలో ట్రాప్కి గురయ్యారని దువ్వాడ వాణి అన్నారు. నా లైఫ్ ఇలా టర్న్ అవుతుందని ఊహించలేదు. ఒక్క రూపాయి నా కోసం బేర్ చేయలేని దువ్వాడిని ఇష్టపడి పెళ్లి చేసుకున్నాను. నా లైఫ్ పిల్లలకు రాకూడదని భర్తతో సర్దుకుపోయాను. ఇక దివ్వెల మాధురిని ఎంకరేజ్ చేయడంలో దువ్వాడ శ్రీను కుటుంబ సభ్యులు కూడా ఉన్నారు. నేను అవగాహన లేని మహిళను కాదు, పార్టీ క్యాడర్ దివ్వెల మాధురి ప్రవర్తనపై అభ్యంతరాలు వ్యక్తం చేయడంతో అధిష్టానానికి ఫిర్యాదు చేశానన్నారు ఆమె. ఇక ఇన్ని ఆరోపణలు వస్తున్న దివ్వెల మాధురి వెర్షన్ కూడా చూస్తే దువ్వాడ వాణి పిలుపుతోనే తాను వైసీపీలో చేరానని అన్నారామె. వాణి తన స్వార్థం కోసం తనపై నిందలు వేశారని, తన వైవాహిక జీవితాన్ని కూడా దెబ్బతీసిందని ఆ బాధతో ఆత్మహత్య చేసుకోవాలనుకున్నట్టు కూడా తెలిపారు. ఇలాంటి సమయంలో దువ్వాడ సీను తనకు అండగా నిలిచారని, ఒక ఫ్రెండ్లా కేర్ టేకర్లా దువ్వాడ సీను తనతో ఉన్నారని మాధురి చెప్పారు. ప్రస్తుతం దువ్వాడ సీను తాను కలిసి ఉంటున్నట్టు కూడా స్పష్టం చేశారు. దువ్వాడ శ్రీనివాస్ తాను కలిసి ఉంటున్నది నిజమేనన్నారామె. ఈ పరిస్థితిని సృష్టించింది వాళ్లేనంటూ వాణిపై ఆరోపణలు కూడా చేశారామె. ఇలా ఎవరి వాదన వారు వినిపించారు. మాధురి ఒక డ్యాన్స్ టీచర్ అని, మాధురిని తనకు పరిచయం చేసింది తన భార్య వాణి అని దువ్వాడ సీను కూడా తెలియజేశారు. తనకి మాధురికి మధ్య వాణి లేనిపోని అంటగట్టిందని అన్నారు. వాణి మాటల వలన మాధురి కూడా ఆత్మహత్య చేసుకోబోయిందని, తన కుటుంబం వలన చనిపోబోయిన అమ్మాయిని తాను దగ్గరయ్యానని, కలిసి తిరిగానని వివరించారు. రెండేళ్లుగా దూరంగా ఉన్నా కూడా వాణి తనను ఖాతరు చేయలేదని, తాను ఇబ్బందుల్లో ఉన్న సమయంలో అన్నీ తానే తనకు మాధురి సపర్యలు చేసిందని వెల్లడించారు. ఎన్నికల్లో సైతం మాధురి తన కోసం రెండు కోట్లు ఖర్చు చేసిందని దువ్వాడ తెలిపారు. మొత్తానికి ఈ కుటుంబ కథా చిత్రం నాలుగు గోడల మధ్య ఉండాల్సింది ఇప్పుడు బజారును పడింది. ఇప్పుడు ఇది కేవలం దువ్వాడ కుటుంబానికే కాదు, పార్టీకి కూడా కాస్త సెగ పుట్టించింది. చివరకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి కీలక నిర్ణయం తీసుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా దీని గురించి చర్చ జరగడం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల గురించి ఇలాంటి విమర్శలు రావడంతో చివరకు టెక్కలి వైసీపీ బాధ్యతల నుంచి దువ్వాడ సీనును తప్పించారు జగన్. ఇక్కడ వైసీపీ బాధ్యతలు మరో సీనియర్ నాయకుడు తిలక్కు అప్పగించారు. అయితే ప్రస్తుతం దువ్వాడ సీను ఎమ్మెల్సీగా మాత్రం కొనసాగుతున్నారు. నియోజకవర్గ వైసీపీ బాధ్యతలు మాత్రం తిలక్కు అప్పగించారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. రానున్న రోజుల్లో ఏం జరుగుతుందో కూడా చెప్పలేని పరిస్థితి ఇక్కడ.